Shri గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. కన్యారాశి ఫలితాలు చూసుకున్నట్లయితే కన్యారాశికి ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లానే హస్త నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తాక్షత్రం ఒక రెండు పాదాలు. ఈ కన్యారాశి యొక్క గ్రహస్థితి చూసినట్లయితే శుక్రుడు నీచస్థితి అయి జన్మస్థానంలో కేతువుతో కలిసి ఉండడం, అట్లనే పంచమ స్థానంలో ఈ యొక్క శని వీక్షణ వక్రగతి ఉండడం, సప్తమ స్థానంలో రాహు, భాగ్యస్థానంలో గురువు, కుజుడు పదవ స్థానంలో, రవి పన్నెండవ స్థానంలో పదిహేడవ తారీఖు నుంచి, అంతకు పూర్వము పదవ స్థాన సంచారము, బుధుడు పన్నెండవ స్థాన సంచారము. ఈ విధంగా సంచారం చూసుకున్నట్లయితే ముఖ్యంగా జన్మంలో శుక్రుడు నీచ స్థితి ఉన్నాడు కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ప్రతి వ్యవహారంలో కూడా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కూడా నిబద్ధతగా ఉన్నారా లేదా, కొత్త వాళ్ళు ఎవరైతే పరిచయం అయినారో నిబద్ధత అనేది చూసుకోవాలా. ఎందుకంటే నిబద్ధత లేకుండా ప్రవర్తించడం వల్ల మిమ్మల్ని మధ్యలో వదిలేసి వెళ్ళిపోవటం జరుగుతుంది. మధ్యలో వెళ్ళి వదిలేసి అంటే ఒక కార్యాన్ని గురించి నియమించుకుంటారు, ఆ కార్యం అయిపోయింది అనుకోండి ఇంకా వెళ్ళిపోతారు, మళ్ళీ మీ దగ్గర రారు. కాబట్టి కార్యానుకూలంగా వాళ్ళు ఎప్పటికీ మీ దగ్గర ఉండేట్టుగా ఉండాలి అనుకుంటే వాళ్ళని గమనించడం మంచిది. తర్వాత జన్మంలో కేతువు సంచారం వల్ల దైవికమైనటువంటి కృప అపూర్వంగా ఉంది. కథాకాలక్షేపాలు చేయటం మంచిది. కానీ మనస్సులో చింతన అనేది ఉంటుంది కాబట్టి ఆ చింతన అనేది మనోవ్యాకులత కొద్దిగా ఉంటుంది. ఈ యొక్క సంచారం శని వక్రగతి ఉన్నాడు కాబట్టి వీక్షణ చూసినట్టయితే సంతానపరంగా కొంత చికాకులు ఏర్పడటం, మొండిగా వ్యవహరించడం, సంతానం చదువుకోమన్నా చదువుకోకపోవటం, ఎంత చెప్పినా కూడా వాళ్ళు వినకపోవటం అనేది జరుగుతుంది. అట్లాగే కీర్తి ప్రతిష్టలు ఏవైతే మీకు ఇంతవరకు లాభించి ఉన్నాయో కొంతవరకు దాన్ని ఇబ్బందులు పాలయ్యే అవకాశం ఉంటుంది. వాటినే తేజోహీనత అని కూడా అనుకోవచ్చు. అట్లాగే ఈ యొక్క రాహు సప్తమ స్థాన సంచారం వల్ల మీరు ఏది మాట్లాడినా భూతపదంగా మాట్లాడినట్టుగా అవతల వాడికి కనిపిస్తూ ఉంటుంది. రామ అన్న భూతపదంగా ఆ యొక్క అనుభవంలో ఉంటుంది. కాబట్టి ఏది మాట్లాడినా చాలా సైలెంట్గా, సహాయకంగా, అవతల మనిషిని మనసు నొచ్చుకోకుండా అర్థమయ్యే రీతిలో మాట్లాడడం మంచిది, ఏది ఉన్నా ఎదుటి మనిషితో.
అట్లాగే గురుడు భాగ్యంలో ఉండడం వల్ల పుణ్యక్షేత్ర దర్శనం, ధర్మకార్యాచరణ, నిబద్ధతతో ఉండటము, పుణ్యక్షేత్ర దర్శనాలు, తీర్థ స్నానాలు ఇవన్నీ కూడా అపూర్వంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క కుజుడు పదవ సంచారం వల్ల కొంత ఉద్యోగంలో కొంత మార్పులు ఏర్పడతాయి. మిమ్మల్ని అపనిందలు పాలు చేసే వాళ్ళు ఉంటారు. ఎంత చేసినా వీడు ఏం చేయలేదండని ఇంకోరు ఆ ఖాతాలోకి వెళ్ళిపోయేటట్టు ఉంటుంది మీరు చేసే పని కూడా. అట్లానే ఇంట్లో కూడా ఒక కార్యాన్ని ఏర్పాటు చేసి ముందరికి వెళ్తుంటే దాన్ని అవరోధాలుగా ఏర్పడటం, ఏదో ఒక అవరోధం ఆడటం, ఆగపోవటం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క రవి పన్నెండులో ఉండడం వల్ల మనోవ్యాకులత, కార్యానుకూలము, అకాల భోజనము, సమయానికి భోజనం లేకపోవటం వల్ల వ్యాధులు రావటం జరుగుతుంది. ఎంత కోట్లు సంపాదించినా భోజనానికే కాబట్టి సకాలంలో భోజనం చేయండి. ఏదైనా కానీ భోజనం సమయానికి పాలన చేయటం వల్ల అనారోగ్యం రాకుండా చూ సూచన కలుగుతుంది, రోగవృద్ధి కాకుండా ఉంటుంది. అట్లాగే బుధుడు పన్నెండవ స్థాన సంచారం వల్ల ఆశించిన కార్యం లాభించడం ఉండదు, కొంత రోగవృద్ధి ఉంటుంది, అసౌఖ్యము, అట్లానే మనోవ్యాకులత అంటే అసౌకర్యాలు పడటం అవకాశం ఉంటుంది. అప్పుడు సౌకర్యవంతంగా ఉన్నా కూడా ఏదో అసౌకర్యంగా ఉన్నానని ఒక ఫీలింగ్ అనేది మనసులో వస్తుంది. రెండోది బుద్ధిమాంద్యత. అప్పటి వరకు మంచిగా వ్యవహరిస్తారు, ఉన్న ఉన్న ఒక్కసారిగా బుద్ధి కుశలత పోతుంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఇంకా విద్యార్థులకు వచ్చినట్లయితే చాలా చక్కగా చదువుకున్నా కూడా సమయానికి అక్కడ రాసేటప్పుడు మర్చిపోవడం జరుగుతూ ఉంటుంది. సినీ రా రాజకీయ నాయకులు కొంత జాగ్రత్తగా వహించడం మంచిది. నమ్మకంగా ఒకళ్ళని నమ్మవద్దు, స్వయంగా మీరు దగ్గరుండి పని చేసుకోవటం మంచిది. ఒకళ్ళకి అప్పచెప్పి పని చేయటం వల్ల వాళ్ళు ఏదో చెబుతారు, మీరు ఏదో వింటారు, అయ్యో పని అయిపోతుంది కదా ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. వ్యాపార రంగంలో ఉండేటువంటి వారు కూడా, భాగస్వామి వ్యాపారంలో ఉండేటువంటి వారు కొంత అపార్థాలకు లోనయ్యే అవకాశం ఉంటుందండి. మీరు ఏది వాళ్ళు చెప్పినా కొంత మంచిగా చెబుతున్నారేమో అని ఆలోచన చేయండి, అంతే తప్ప మీరే తప్పు, మీరు చెప్పేది అబద్ధము అనేది మీరు డైరెక్ట్గా అనడం మంచి మంచిది కాదు. స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండకండి. కొన్ని విషయాల్లో స్ట్రైట్ ఫార్వర్డ్, ధర్మ విషయంలో స్ట్రైట్ ఫార్వర్డ్ ఉండి అడిగి తెలుసుకోండి. కానీ వ్యాపార ధర్మాల్లో మాత్రం స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండకండి, లేదా మిమ్మల్ని నుంచి మీ వ్యాపారాల నుంచి మిమ్మల్ని వెలివేసే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా వ్యాపారాలు చేసుకోవటం మంచిది. ఇక అనేక రంగాల్లో ఉండేటువంటి వ్యాపారంలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలమైన అంశంగా గోచరిస్తుంది. యాభై యాభై శాతంగా ఈ యొక్క కన్యారాశి ఫలితాలు గోచరిస్తున్నాయి కాబట్టి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క మాసంలో ముఖ్యంగా కన్యారాశి వారు అమ్మవారి క్షేత్ర దర్శనం చేసుకోవటం మంచిది. ఏదైనా అమ్మవారి లక్ష్మీదేవి అనుగ్రహం పొందవచ్చు, లేదా ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళొచ్చు. అట్లాగే సుబ్రహ్మణ్య స్వామి దర్శనం చేసుకోవటం కూడా మంచిదైన సూచన. ఈ విధంగా సుబ్రహ్మణ్య స్వామి కవచం చదువుకోవటం మంచిది. అట్లాగే ముఖ్యంగా ఉలవల్ని గుర్రాలకు పెట్టడం వల్ల మంచి కలుగుతుంది.
ఇంకా ఆదివారం రోజు మినుములతో గారెలు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టడం మంచిది. ఈ రాబోయే గణపతి నవరాత్రులలో ముఖ్యంగా ఈ యొక్క కన్యారాశి వారు గణపతికి విశేషంగా గణపతి హోమం కానీ, గణపతికి సంబంధించిన చిరాత్రుల తర్పణం కానీ, గణపతికి సంబంధించి ఏదైనా కలవు చండీ వినాయక అని అంటారు కాబట్టి వినాయకుడితో కూడుకున్న దుర్గా గణపతి ఆరాధన చేయటం చాలా మంచిది. కాబట్టి సింహారూఢైనటువంటి గణపతిని హేరంబ గణపతి అంటారు. ఈ హేరంబ గణపతి పూజ చేసినట్లయితే మీ యొక్క కార్యం అనుకూలమవుతుంది. కాబట్టి హేరంబ గణపతి ఆరాధన, దూరయుగ్మంతో ఆరాధన చేయటం, ఎర్ర పూలతో అర్చన చేయటం చాలా మంచిదైన సూచన. కాబట్టి అద్భుతంగా రాబోయే వినాయక చవితి నవరాత్రులలో వీళ్ళకు మినుములతో చేసినటువంటి పదార్థాలని కానీ, లేదా పెరుగన్నాన్ని నైవేద్యంగా పెట్టడం కానీ చేయటం వల్ల మంచి సత్ఫలితాలు గోచరిస్తాయి ఈ కన్యా రాశి వారికి ఈ వినాయక నవ నవరాత్రుల్లో కూడా. అందరికీ నమస్కారం. రాబోయే వినాయక చవితి, ఈ యొక్క వినాయక చవితుల్లో అందరికీ తెలిసినట్టు అంశం ఏంటంటే వినాయకుడు పృథ్వీతత్వము అంటే సృష్టిలో మొదలుకొని పృథ్వీతత్వం అంటే మనకు భూమి నుంచి ఉద్భవించినటువంటిది. భూమి అంటే ఎటువంటిది కూడా ఆకారం లేకుండా అమ్మ సృష్టి వల్ల పుట్టినటువంటి వారు వినాయకుడు. కాబట్టి ఈ వినాయక నవరాత్రులలో ఎవరైనా కూడా వినాయకుడు అర్చన తర్పణ ప్రియ అన్నారు. అంటే ఒక్కరికి ఒక్కొక్కటి ఇష్టం ఉంటుందండి ప్రతి ఒక్కరికి కూడా. అట్లాగే ఈ భాద్రపద మాసంలో వచ్చేటువంటి వినాయక చవితిలో చాలా అద్భుతమైనటువంటి నవరాత్రులు, ఏది మొదలుపెట్టినా తలపెట్టిన కార్యం జయం సాధించేటువంటిది వినాయకుడు. కాబట్టి సర్వ విఘ్న హరం దేవం సర్వ విఘ్న వివర్జితం సర్వ సిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం అన్నారు మనకు శ్లోకం చెబుతుంది. అట్లానే భవసంచిత పాపాగ్నం విధ్వంసన విచక్షణం విఘ్నాస్వర వారమంజే విఘ్నరాజమహం భజే అన్నారు. భవిష్యత్తు వర్తమానాన్ని అన్నీ తెలిపేది విఘ్ననాయకుడే. పురాణాలు ఇతిహాసాలు రాసింది మహాభారతాన్ని కూడా వినాయకుడి స్వరూపంలో వ్యాసుల వారు అక్కడ మానాలో మనకి ఆ గుహలో కూర్చోబెట్టి వినాయకుడితో అన్ని కూడా పురాణాలు మహాభారతాన్ని రాయించారు. అంతటి ఆ యొక్క గణపతి యొక్క నవరాత్రులలో అంతటి విధ్వంసాల విచక్షణం, ఎటువంటి విఘ్నాలైనా అన్నీ ధ్వంసించగల శక్తి సామర్థ్యం ఉన్నవాడు వినాయకుడు ఒక్కడే. భవసంచిత పాపాగ్నం అంటే భవిష్యత్తులో కానీ సంచిత వర్తమానంలో కానీ భూతం అంటే పోయినటువంటి కాలంలో ఉన్నటువంటి దోషాలు ఏవైతే మనం తెలుసో తెలియకో చేస్తున్నామో దాన్ని అంతటా పటాపంచలు చేసి మళ్ళీ మనకు మంచి అపూర్వమైనటువంటి ఫలితాన్ని ఇచ్చేది ఈ వినాయకుడి యొక్క అనుగ్రహమే. అందుకనే స్వామివారికి వరసిద్ధి వినాయకుడని, సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడని కూడా పేరుగాంచాడు ఇక్కడ. అంటే ఇక్కడ ఏమండి వారు మరి వివాహం జరిగిందా, మనకు వివాహం జరగలేదు కదా అని అనుకుంటాం. వినాయకుడికి వివాహం జరిగిందా లేదా అనేది పక్కన పెట్టండి, మనకు అనవసరమైన చర్చ కాదు. ఇక్కడ ఏంటి అవసరమైన చర్చ ఏంటంటే వినాయకుడు అనుగ్రహం కలిగితే మనకేం కలుగుతుంది అంటే సిద్ధి బుద్ధి. అమ్మవార్లు ఎవరంటే ఆయన ఒకరోజు వినాయకుడట పార్వతీ పరమేశ్వరుడు చెప్పాట, విఘ్నాధిపత్యం నాకు ఇచ్చారు కదండి నాన్న, నేను వెళ్ళి తపస్సు చేసుకుంటాను అన్నాడట పరమేశ్వరుడితో వినాయకుడు. సరే అని చెప్పి పంపించేశారు. వినాయకుడు తపస్సు చేసుకుంటూ వెళ్ళాడు. ఎప్పుడైతే వెళ్ళాడో వినాయకుడు ఫస్ట్ దేన్ని చేపట్టాడు అంటే బుద్ధిని, బుద్ధి కుశలత ఎక్కడ చేపట్టాడంటే ఎక్కడైతే పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణం చేశాడో అక్కడ బుద్ధిని చేపట్టాడు. అంటే బుద్ధి ఉంటే ఏం కలుగుతుంది మనకి? మంచి ఆలోచన శక్తి వల్ల, మంచి ఆలోచన శక్తి వల్ల ఏదైనా సాధించగలుగుతాము అనేది ఫస్ట్ వినాయకుడు మనకు అక్కడ చూపించాడు. అదే బుద్ధిదేవి అని. బుద్ధి మళ్ళీ సిద్ధి. మనం ఆలోచన చేశాము, తగిన కార్యం నెరవేరింది, ఎంపటే వెంటనే మనం కోరుకుంటాం కదా, ఏమండి పలానా కార్యం జరగాలని స్వామిని కోరుతున్నానని. సిద్ధి పొందటానికి ఏం చేయాలా? ఆయన్ని ప్రత్యక్షం చేసుకోవాలి. అంటే కార్యం అయిపోయింది అని అంటే ఏమైనా సిద్ధించినట్టే కదా, అది సిద్ధిదేవి. కాబట్టి సిద్ధి బుద్ధి సమేత వరసిద్ధి వినాయకుడుగా ఈ నవరాత్రులలో ఏదైతే జరుగుతున్న నవరాత్రులలో ఈ యొక్క స్వామికి జరిగినటువంటి నవరాత్రులలో ఎంత శక్తి అయితే అంత శక్తి మేరకు మనం పూజ చేసుకున్నట్లయితే అర్చన చేసిన దానం, ధర్మం, నైవేద్యం ఏదైనా కూడా స్వామి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు సిద్ధిస్తాయి. ఎందుకంటే ద్వాదశి రాశి ఫలితాల్లో కూడా ఈ వినాయక చవితి గురించి మనం చెప్పుకోదగిన సూచన ఉంది. కాబట్టి ద్వాదశ రాశి ఫలితాల్లో వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని కూడా పొంది అందరూ ఈ యొక్క సర్వజన మానవాళి కోటికి సర్వసిద్ధిలు పొందించేటువంటిది, సర్వ కార్యాలు నెరవేర్చేటువంటిది, సర్వ విఘ్నాలు హరింపజేసేటువంటిది, సర్వ కార్యాలు శుభకార్యాలు పరంపరగా ఉండేటువంటిది. దాని ద్వారా మనకేమొస్తుంది అంటే వృద్ధి, వృద్ధి ఇంకా మనకు సిద్ధి. వృద్ధిదేవి కూతుర్లట. అంటే వినాయకుడు ఎప్పుడైతే సిద్ధి బుద్ధిని పొందాడో మనకేమొస్తున్నాయి దానివల్ల అంటే వృద్ధి. వృద్ధి అంటే గ్రోత్ రేటు పెరగటం. వెంటనే పెరుగుతాయి కదా మనకు ఏదో విధంగా, అది గ్రోత్ రేట్, అది వృద్ధి అంటారు. అంటే కూతుర్లు అని చెప్పంటారు వృద్ధి. ఇంకొకటేమో రిద్ధి. రిద్ధి అంటే ఏంటంటే సకల కార్యములందు కూడా అరిష్టాలు తొలగింపజేసేది రిద్ధి. రిద్ధి వృద్ధి. అందుకనే మీరు సంతోషిమాత గురించి తెలుసుకున్నట్లయితే ఇవన్నీ కూడా అందులో ఉంటాయి. శుభము లాభము కొడుకులు అని చెప్పంటారు. కాబట్టి ఇవన్నీ కూడా వినాయకుడి యొక్క అనుగ్రహం వల్ల సకల కార్యాలు అందరికీ నెరవేరుతాయి. కాబట్టి ఈ వినాయక చవితికి అందరూ కూడా ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని పఠిస్తూ ఈ వినాయకుడి యొక్క అనుగ్రహాన్ని పొందొచ్చు.
ఇది చాలండి. గకార గణపతి వినాయకుడిని చేస్తే ఆయన గకార గణపతి అంటారు. ఈ గకార గణపతి ఎంత జపం చేస్తే స్వామి శీఘ్రంగా నీ యొక్క నీకు ఎటువంటి కార్యాన్ని సిద్ధిస్తాడు. కాబట్టి ఈ యొక్క గం గణపతే నమః ఏదైతే మంత్రం ఉందో ఈ వినాయక చవితిలో ఎంతవరకు అంటే అంతవరకు జపం చేసుకోవటం వల్ల మంచి సాధిస్తారు, స్వామి అనుగ్రహం కలుగుతుంది. మంగళం మహత్ శుభం భూయా.